సీనియర్ హీరోల్లో మాస్ సినిమాల అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే పేరు మెగాస్టార్ చిరంజీవి. అయితే ఫ్యామిలీ స్టోరీస్ అని వినగానే ముందుగా గుర్తొచ్చే పేరు వెంకటేష్. ఇద్దరు పక్కా భిన్న ధృవాలు, కానీ ఇద్దరికీ ఓ రేంజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మరి అలాంటి ఇద్దరు కలిసి సినిమా చేయబోతున్నామని చెబితే తమ తమ ఫ్యాన్స్ ఎంత ఖుషి అవుతారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇలాంటి సంఘటన ఈ మధ్య చోటు చేసుకుని సినీ అభిమానులు ఒక ఆనందాన్ని రేకెత్తించింది. అసలు విషయానికి వస్తే ఎన్నో సినిమాలు చేసి వెంకటేష్ నుంచి వెంకటేష్గా పేరు తెచ్చుకున్న మన వెంకీ మామ ప్రస్తుతం 75వ సినిమా సైంధవ్తో మన ముందుకు రాబోతున్నారు. ఇకపోతే ఇటీవల ఓ గ్రాండ్ ఈవెంట్ను అభిమానుల మధ్య నిర్వహించింది సైంధవ్ నిర్మాణ సంస్థ. ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి గారు చీఫ్ గెస్ట్గా వచ్చి సందడి చేశారు. కాగా ఈవెంట్ జరిగినప్పుడు మేకర్స్ ఇది లైవ్ టెలికాస్ట్ అవ్వలేదు. తాజాగా న్యూ ఇయర్ సందర్భంగా ఈ విన్ యాప్లో ఈవెంట్ని టెలికాస్ట్ చేశారు. దీంతో ఈవెంట్లో జరిగిన ఆసక్తికర సంఘటనలు బయటకు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈవెంట్లో మెగాస్టార్ వెంకటేష్తో తనకు ఉన్న అనుబంధం గురించి చెబుతూ వీరిద్దరి కాంబోలో సినిమా కూడా ఉంటుందని చెప్పి అక్కడ ఉన్న ప్రేక్షకుల దగ్గర విజిల్స్ వేయించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ కాంబినేషన్పై విక్టరీ వెంకటేష్ గారు తాజాగా స్పందించారు. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ హీరో, ఆయన ఎంతో చేశారు ఇప్పటి వరకు. నేను ఆయన ఒకే సినిమాలో నటిస్తాం. చిరంజీవి గారి సినిమాలో నా పాత్ర టాలీవుడ్లో నిలిచిపోతుంది అంటారట వెంకటేష్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.